గలగల పారుతున్న గోదారిలా, రెపరెపలాడుతున్న కావేరిలా. ఏమండి, నేను సరదాగా పాడాను కానీ ఈ పాట చూడండి. విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఉన్నానండి ఇప్పుడు. మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలతోటి ఈదురుగాలులతోటి రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ ప్రతిరోజు సందడిగా ఉండే, అంటే సుమారు ఇప్పుడు టైం అయితే ఐదు అయిందండి, మార్నింగ్ ఐదు అయింది. ఐదు గంటలకు కూడా మార్నింగ్ వాకర్స్ తోటి జాగ్రత్త తోటి కలకలాడుతుండే ఈ ఆర్కే బీచ్ రోడ్డు ఎంత నిర్మానుష్యంగా చూడండి. ఒక్కడు ఒక్కడు కూడా ఒక్క పిట్ట మనిషి కూడా కనబడతలేదు. ఆఖరికి పిట్టలు కూడా కనబడతలేదండి. పక్షులు కూడా ఈ టైంలో ఎక్కువగా ఉండేవి. అంటే ఈ భారీ తుఫానికి ఒక రాష్ట్రం ఏంటండి, మొత్తం మన ఉభయ రాష్ట్రాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. పట్టణ ప్రాంతాల్లో ఉండే చిరు వ్యాపారుల దగ్గర నుంచి పల్లెటూరులో ఉండే రైతుల వరకు అందరినీ అందరినీ అస్తవ్యస్తాన్ని గుర్తు చేస్తుంది. అంటే ప్రకృతి వైపరీత్యాలు రావడం సహజం అయినప్పటికీ ఇంత భారీ స్థాయిలో వర్షాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మరి దానికి తగ్గట్టుగా ఎవరికి వారు ప్రభుత్వం కూడా కొన్ని కొన్ని చర్యలు చేపట్టింది. ఆ చర్యలు ఉపశమనానికి కొంతవరకు ఉపయోగపడతాయి కానీ పూర్తిగా నష్టాన్ని భర్తీ చేయలేవు కదండి. కాబట్టి వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉన్న, అంటే ఈ ఉడతా భక్తి అంటారు చూసారా, ఎవరు తోచిన సాయం వాళ్ళండి. మీకు తోచిన సాయం ఇటువంటి టైంలో బయటికి వెళ్లకుండా ఇళ్లలో నుండి పోవలసింది. అంటే రోజువారీ దిన కార్మికులు ఉంటారు, రోజువారీ చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు, లేకపోతే దినసరి కూలి చేసే వ్యవసాయదారులు ఉంటారు, ఎవరైనా ఉంటారు. అటువంటి వారికి మీ వంతు సాయంగా మీరు చేయదగ్గది అంటే మనసుంటే మార్గాలు కోటి అంటారు. ఏం సాయం చేయగలను నేను అంటే అది నేను అన్నాను కదండి, మనసుంటే ఏదో ఏదో రకమైన సాయం చేయొచ్చు అని చెప్పి. అటువంటి వారిని మన తోటి వారిని కాస్త ఊతమిస్తే ఇటువంటి టైంలో, మామూలు టైంలో మళ్ళీ మా ఇదేలేండి కష్టపడతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి పని లేని టైంలో కాస్త వారికి ఏదో రకంగా చిన్న సాయం అందిస్తే మన మనలో ఉన్న మానవత్వానికి మంచి రూపు కల్పించిన వారు అవుతాము. ప్రస్తుతానికి అయితే ఈ ఇక్కడున్న పరిస్థితి మీకు తెలియజేసేందుకే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. Murthy from Visakhapatnam. Namo Narayana.